Dear audience, uh, thank you for uh, subscribing to London Gastro Care. So నా ఉద్దేశం ఏంటంటే చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉంటాయి. వాటిని ఏ రోజుకి ఆ రోజు మనము ఆబ్జెక్టివ్గా పేషెంట్స్కి ఎవరు భయపడాలి, ఎవరు భయపడకూడదు, ఎప్పుడు ఏది చేయించుకోవాలి అనే దాని గురించి ఆలోచిద్దాము. సో నేను అదొకటే కాకుండా, నేను చెప్పేదే కాకుండా మా యొక్క పేషెంట్స్ కూడా మీరు జరిగిన ప్రొసీజర్ తర్వాత వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేది కూడా చెప్తాను మీకు. సో ఇవాళ మాట్లాడబోయేది రెండు విషయాలు. ఒకటి హెర్నియాస్. Hernia అంటే ఏంటి? ఉన్న చోట లేనిది. ఫర్ ఎగ్జాంపుల్, ముక్కు ఇక్కడే ఉండాలా తలకి, అది ఎక్కడో ఉందనుకోండి, అది రాంగ్ పొజిషన్లో ఉన్నట్టు. అలాగే ఒక ఆర్గాన్ పొట్టలో ఒక చోట ఉండాల్సింది ఇంకో చోటకు వెళ్ళిందంటే దాన్ని Hernia అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూపిస్తాను మీకు చూడండి. ఇక్కడ మనందరూ అంబిలికస్ అంటారు, ఇక్కడ చూపించు. సో ఇది బొడ్డు. చిన్నప్పుడు ఏమవుతుంది మనకి బేబీ పుట్టినప్పుడు, సో దా జనరల్గా దాంట్లో నుంచి ఫీడింగ్ అలా వెళ్తూ ఉంటుంది. దాంట్లో గ్యాప్ ఎక్కువైతే పేగులు కనుక దాంట్లో నుంచి చొచ్చుకు బయటకు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు ఏమవుతుంది అని అంటే ఈ చాలా పెద్దగా ఉండటం వల్ల ఈ పేగుల్లో బయటకు వచ్చి ఇట్లా ముడేసినట్టు తిరుగుతూ ఉంటాయి. అది గ్యాప్ ఎక్కువ అయింది కొంతకి ఈ బొడ్డులోకి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, ఈ గ్యాప్ ఎక్కువైంది కొంతకి పేగు లోపలికి వెళ్ళిపోయి తిరిగి తిరిగి మనకి రక్త దానికి సప్లై చేయాల్సిన బ్లడ్ సరిగ్గా రాదనమాట. అంటే మనకి పీకకి ఊరేసినట్టుగా ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ కడుపుల నొప్పి, కడుపు వాపు, ఇవన్నీ వాంతులు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. చాలామంది దాన్ని ఇగ్నోర్ చేసి మనం వదిలేస్తూ ఉంటాం. సో చిన్న చిన్నగా ఉంటాయి కొంతమంది హెర్నియాలు, అంబిలికల్ Hernia. అవి పెద్ద మనం పట్టించుకోకర్లేదు. దాంట్లో ఏంటంటే గ్యాప్ తక్కువ ఉంది కాబట్టి పేగు లోపలికి వెళ్ళదు. సో వన్ సెంటీమీటర్ కన్నా తక్కువ ఉంటాయి. కొంతమందిలో ఏమవుతుంది, దాంట్లో జనరల్గా అల్ట్రాసౌండ్ చేసినప్పుడు ఏమొస్తుంది, మనకి ఏదో ఫ్యాట్ లోపలికి వెళ్ళింది అంటారు. సో అప్పుడు పెద్ద భయపడాల్సింది ఏం లేదు. వన్ సెంటీమీటర్ కంటే తక్కువ ఉంటే మీరేం భయపడద్దు. దానికంటే కొద్దిగా చాలా పెద్దగా ఉంటుంది కొంతమందికి. సో అలాంటి టైప్స్లో మీరు చాలామంది క్వశ్చన్లు అడుగుతుంటారు, సార్ దీన్ని ఎట్లా ఏ రకంగా సర్జరీ చేయాలి ఏంటి అని చూసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను చూపిస్తాను. ఇది అంబిలికల్ Hernia, గ్యాప్ ఎక్కువ ఉంది ఇక్కడ. దీన్ని రెండింటి కలిపి మెష్ చేస్తారు. అదేంటి, ఇలాగా లాప్రోస్కోపిక్గా లోపలికి వెళ్ళి దాన్ని వెనక్కి తీసిన తర్వాత దానికి మెష్ చేయటము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో అడుగుతూ ఉంటారు, సార్ ఇది స్కిన్ మీద ఏం చేస్తారా, లోపల ఏం చేస్తారా, పర్మనెంట్గా ఉంటుందా లేదా అనేది కొన్ని కొంతమంది క్వశ్చన్స్ ఉంటుంది. ఇది స్కిన్ మీద చేసే Hernia, ఇది దాని లోపల గ్యాప్ పెడుతూ ఉంటాం. ఏది బెస్ట్ అనేది చాలామంది అడుగుతూ ఉంటారు. బెస్ట్ ఏంది అనేది కాదు, పేషెంట్ బట్టి పేషెంట్ మారుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో మనం మెష్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే, వీళ్ళు డయాబెటిక్ పేషెంట్స్ అనుకోండి, ఈ మెష్ చేసినప్పుడు ఏమవుతుంది, దానికి దానికి పేగు పేగు అతుక్కుపోతూ ఉంటుంది కొంతమందికి, తర్వాత కొంత డిఫికల్టీ ఉంటుంది. సో ఏంటంటే మనం లేటెస్ట్గా వాడితే అది బెస్ట్ అని నేను ఎప్పుడు చెప్పను. ఓకే, సో ఆ పేషెంట్కి ఏం కావాలనేది డాక్టర్ నిర్ణయించండి. ఇది వేస్తే రిస్క్ ఎంత, మళ్ళీ వచ్చే ఛాన్స్ ఎంత, లేకపోతే ఏంటి, ఇవన్నీ చూసుకోండి. అది నేను అడుగుతుంది. చిన్న చిన్న హెర్నియాస్ ఉంటే స్కిన్ మీద చేసుకోవచ్చు. ఎందుకంటే పేగు లోపల ఇన్ఫెక్షన్ వస్తే మనం వేసిన ఫారెన్ బాడీకి అది చాలామంది సక్సెస్ అవ్వలేదనో లేకపోతే ఇంకో రకం ఇంకో రకంగా చెప్తూ ఉంటారు. సో ఈ ఆపరేషన్ జరిగిన వ్యక్తికి నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇవాళ చేసిన పేషెంట్ ఒకటి చూపిస్తాను మీకు పైకి. ఇక్కడ చూసారనుకోండి, ఈ గ్యాప్ ఉంది చూసారా, ఈ గ్యాప్ ఉంది. ఈ గ్యాప్లోకి ఈ మెష్ చేసి క్లోజ్ చేస్తూ ఉంటాం. సో ఆ యొక్క పర్టికులర్ పేషెంట్ పెయిన్ ఎలా ఉంది, రిలీఫ్ ఎలా ఉంది ఒకసారి మనం పైన కనుక్కుందాం. సో ఇక్కడ ఇవన్నీ మెష్లు ఉంటాయి, different types of mesh. So దీన్ని ఎలా పెట్టి క్లోజ్ చేస్తున్నాము, తర్వాత ఎలా ఉంటుంది బయటికి. These are all like different types of meshes that we're going to use it. So మీరు ట్యూన్ అయి ఉండండి, భయపడాల్సిన అవసరం లేదు, సింపుల్గా అయిపోతాయి ప్రొసీజర్స్. ఇవాళ జరిగిన పేషెంట్ది ఒకసారి మీకు నాతో రండి చూపిస్తాను మీకు. సో ఆయన పెయిన్తో ఉన్నారా లేకపోతే కాన్షియస్గా ఉన్నారా, దీనికి భయపడాలా, డే కేర్లో చేయాలా, ఎలా చేయాలి. So let's come and then this is our good evening, this is our lobby area, how safe it is చూసుకోండి. సో ఈవిడికి కూడా హెర్నియా ఉంది, ఈవిడికి ఉన్నది హైటల్ హెర్నియా. ఏం తల్లి నీకేమయ్యేది, గ్యాస్ పైకి వచ్చేదా?
గ్యాస్ పైకి వచ్చేది ఇరిగిపోయింది.
పైకి వచ్చి ఇరిగిపోయింది. సో ఇప్పుడు
ఇప్పుడు లేదు,
లేదు, అది కూడా హెర్నియానే. ఇంకేంటి అంబిలికల్ హెర్నియా కాదు, ఈ పొట్ట పైకి జారి ఛాతిలోకి వెళ్తుంది, దాన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ హెర్నియా అంటారు. ఈవిడేం పేషెంట్ అంటే జరిగి twenty four hours forty eight hours అయింది. సో నుంచుంటావమ్మా, ఆమెకి లాప్రోస్కోపిక్ రోబోటిక్గా అయింది, నార్మల్గా వెళ్ళిపోతుంది ఇంటికి. ఏమ్మా అంతేనా? ఓకే వెళ్ళిపోతున్నాం.
వెళ్ళిపోతున్నా.
సో చాలామంది సర్జరీలకు భయపడక్కర్లేదు. సో హెర్నియాలు అనేవి చాలా చాలా రకాలుగా ఉంటాయి. ఒకటి హైటల్ హెర్నియా అంటే ఇది, ఎందుకంటే పొట్ట ఛాతిలోకి వచ్చేస్తే అలా వచ్చేది. ఇప్పుడు మీకు అంబిలికల్ హెర్నియా అనే పేషెంట్ చూపిస్తాను, నాతో రండి. ఫింగర్ కింద పెట్టు. సో పైన ఫ్యూమిగేషన్ అవుతుంది, అందరూ ఏడుస్తూ ఉంటారు, జాగ్రత్త. Let's come through. So ఇంకా కొంతమందికి ఇంగ్వెలెంట్ హెర్నియా అంటారు, చాలా రకాల హెర్నియాస్ ఉంటూ ఉంటాయి. దానికి ఎలా ట్రీట్ చేయాలి ఏంటి? ఎవరికైనా సబ్స్క్రైబర్స్కి క్వశ్చన్స్ ఏమైనా ఉంటే please chat in the chat box, will talk about it. So ఇది థియేటర్ ఏరియా. థియేటర్ ఏరియా కూడా చాలా సేఫ్గా ఉంటుంది. సో ఈ రోబోటిక్గా చేసుకుంటూ పోతుంది, సేఫ్ ఉంటుంది. సో ఇది డబల్ నెగిటివ్ ప్రెషర్ ఏరియా.
పేషెంట్కి ఆపరేషన్ అయ్యి పది నిమిషాలు కూడా అవ్వలేదు. నిమిషం ఆయన పర్మిషన్ తీసుకుంటాను. హాయ్, అవర్ you మాట్లాడతారా? Hernia సరే. మీకు బొడ్డుకి హెర్నియా అలాగా వచ్చింది కదా, ఎన్నాళ్ళ నుంచి సఫర్ అవుతున్నారు అలాగా?
ఇది దగ్గర దగ్గర టూ ఇయర్స్ నుంచి.
టూ ఇయర్స్ నుంచి. ముందుకు వచ్చి పొడుచుకుంటూ వచ్చేది వెళ్ళేది,
ఏం లేదేమో ఈ ఒక ట్వంటీ డేస్ నుంచి మీ దగ్గరికి వచ్చే ముందు నుంచి వచ్చింది.
మరీ ఎక్కువైంది, మరీ ఎక్కువైంది. ఓకే, మీరు ఈ హెర్నియా ఆపరేషన్ అంటే ముందులో భయపడ్డారా?
కొంచెం భయపడ్డాను కానీ తర్వాత నాకు ఏమనిపించలేదు,
ఇవాళ ఆపరేషన్ చేసిన తర్వాత అస్సలు భయం లేదు.
ఏమనిపించలేదు.
ఓకే, అంబిలికల్ హెర్నియా అనేది చాలామంది కామన్గా వదిలేస్తుంటారు, ఎస్పెషల్లీ లేడీస్లో ప్రెగ్నెన్సీ టైంలో చాలా ముందుకు వస్తూ ఉంటుంది. సో దాంట్లో సైజ్ బట్టి దాంట్లో ఉన్న ఆర్గన్ పేగులు బయటకు వస్తే మాత్రం భయపడాలి, ఎందుకంటే పేగులు లోపలికి వెళ్ళి ట్విస్ట్ అవుతూ ఉంటాయి. దాని గురించి సంబంధించింది. ఇంకొకటి, ఈ పేషెంట్ నన్ను ఏమడిగారు, ఐబిఎస్ గురించి చెప్పమన్నావు అంతేనా?
సార్.
సో పైల్స్ గురించి ఏమైనా చెప్తావా? నువ్వు అంతకుముందు పైల్స్ సర్జరీ చేయించుకున్నావా?
లేదు సార్, ఫస్ట్
ఫస్ట్ టైం. నీకు ప్రాబ్లం ఏంటి?
బ్లీడింగ్ అయ్యేది.
బ్లీడింగ్ అయ్యేది. ఓకే, సో ఇవాళ దాని గురించి సర్జరీ చేస్తే ఎలా ఉంటుంది ఏంటని భయపడేవాడు కదా చాలా.
అవును, చాలా భయపడేది.
ఇప్పుడు భయపడతావా?
ఏం లేదు,
ఏం లేదు. ఆపరేషన్ అయ్యి టూ అవర్స్ అయిందా?
Two hours.
Two hours అయింది. చాలామంది బెడ్లో పడుకోవాలి అవి ఇవి అనుకుంటూ ఉంటారు. నీకు ఓవరాల్గా థియేటర్ ఆ ఫీలింగ్ అది ఎలా ఉంది?
అవును, అసలు ఏం మనకు అర్థం కూడా కాలే అట్లా.
అంత బాగుందా?
ఎక్సలెంట్.
ఓకే, సో ఎవరన్నా పైల్స్ ఉన్నవాళ్ళు బ్లీడింగ్ అయ్యేవాళ్ళు భయపడాలంటావా భయపడకూడదంటావా?
భయపడాల్సిన అవసరం లేదు
అంతేనంటావు. సరే, నువ్వు కూడా సబ్స్క్రైబ్ అవ్వు.
సార్.
మనం ఎన్నో ఇలా ప్రతి పేషెంట్తోనూ మాట్లాడతాము, ఎడ్యుకేట్ చేద్దాం.
నేను Facebook లో చూసే వచ్చాను సార్.
Facebook లో చూసి వచ్చావు. ఓకే ఓకే, ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఏమైనా ఉన్నా ఏం మాట్లాడాలి ఏంటి అని తెలియాలనుకుంటే please come back. So tuned in and then will able to talk to you on a daily basis. మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ, ఇంకొకటి మనకున్న ప్రెమిసెస్ కానీ ఇప్పుడు అక్కడ చూసారనుకోండి చాలా నీట్గా ఉంది ఆపరేషన్ థియేటర్ తర్వాత. సో అలా ఒకటే కాకుండా యాంబియన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒక హాస్పిటల్ ఇల్లు అయితే ఎలా ఉంటుంది అనే దాన్ని చూపించడం కోసం. సో చాలా ప్లేసులకి వెళ్తాం, చాలా భయపడుతూ ఉంటాం. అది క్లోజ్గా మనకు కావాల్సినట్టుగా ఉంటే చాలా బాగుంటుంది. For example so for example rooms చాలా ఇంపార్టెంట్. మనకి కంఫర్టబుల్గా ఉంటే ఎలాంటిదైనా you can able to enjoy. So ఇంటికి వచ్చిన ఫీలింగ్ ఉండాలి. Can you able to take a long shot and then show them how it looks like? ఒకసారి మీకు నేను చూపిస్తాను, ఇతనికి రావట్లేదు. సో If you take it like this, అంటే మనం తీసుకున్న ప్రికాషన్స్ లగ్జరియస్గా ఉంటే you able to enjoy everything and A patient అతను ఒక హాస్పిటల్లో ఉన్న ఫీలింగ్ ఉండదు. So what I was trying to give you message is, questions నాకు కింద చాట్ బాక్స్లో ఇవ్వండి. I able to answer that to you on a daily basis. Thank you very much.